స్వామి మద్దిలేటి మహానుభావ, నీ పాదములకు పది పది వేల వందనాలు కదా స్వామి.
అమ్మా భక్తురాల సుఖీభవ చల్లగా వర్ధిల్లవ మా భక్తురాల.
మహాభాగ్యంబు స్వామి.
అమ్మా భక్తురాల.
స్వామి మహానుభావ, మాది పరమటి యొక్క దేశము పాలుగుండాపురి పట్టణము.
ఆహా,
అటువంటి పాలుగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరు శీలము కొండమ్మంటారు కదా.
అవునమ్మా భక్తురాల.
ఆయనను నా పల్లి పట్టణ కులగోత్ర నామాంకితలు తెలిపాను. మీరు ఎవరో మీ పల్లి పట్టణము తెలపండి దేవా.
అలాగే తెలిపేది నాకు అమ్మా.
అలాగే స్వామి.
పరమట దేశము భద్రాచలము మాది పట్టణమే నా భక్తురా.
పరమట దేశము భద్రాచలము మాదే కలదమ్మ ఓ భక్తురాల.
భద్రాచలము ఏలుతుంటాడు తండ్రి చలన నా భక్తురా.
భద్రాచలము ఏలుతున్నడే తండ్రి చేసలనా ఓ భక్తురాల.
చేచా చలన భార్య కలదు తల్లి పేలూరు నా భక్తురాల.
శేషాచలన భార్య కలదు తల్లి పేలూరు ఓ భక్తురాల.
పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు నా భక్తురాల.
పేలూరమ్మ గర్భమునందు ప్రేమతో ఏడుగురు ఓ భక్తురాల.
అమ్మా భక్తురాల, పరమట దేశం భద్రాచలపురి పట్టణం కలదు మాది.
స్వామి మహానుభావ, అవును.
భద్రాచలపురి పట్టణం వెళ్తున్నాడు మా తండ్రి అయినటువంటి చేచాచలన.
శేషాచలన,
చేచాచలన భార్య కలదు మా తండ్రి అయినటువంటి పేలూరమ్మ.
అవునన్నయ్యా.
పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగు జన్మించామమ్మా భక్తురాల.
స్వామి మహానుభావ, పేలూరమ్మ గర్భమున ప్రేమతో ఏడుగురు జన్మించారంటున్నారు కదా, వారు ఎవరెవరో తెలపండి స్వామి.
అవునమ్మా. అలాగే తెలిపేది నాలుగు మా భక్తురాలు.
అలాగే అన్నయ్య.
అందరికంటే పెద్దవాడమ్మ పెదవో బులేసు అమ్మ నా భక్తురాల.
అవునన్నయ్య. అందరికంటే పెద్దవాడు పెదవోబులేసు అమ్మ నా భక్తురాలా.
వారికన్నా చిన్నవాడమ్మ చిన్నవో బులేసు అమ్మ నా భక్తురాల.
అలాగే అన్నయ్య. ఆయన కన్నా చిన్నవాడమ్మా చిన్నబోబులేసు అమ్మ నా భక్తురాలా.
వారికన్నా చిన్నవాడమ్మ కదిరి నరసింహ భలే దేవుడు నరసింహ.
ఆయన కన్నా చిన్నవాడమ్మా కదిరి నరసింహ దేవుడు నరసింహ నేను.
వారికన్నా చిన్నవాడమ్మ గణమద్దులేటి నా పేరే మద్దిలేటి.
అవునన్నయ్యా. ఆయన కన్నా చిన్నవాడమ్మా గణమద్దులేటి నేను దేవుడు మొదలేటి.
వారికన్నా చిన్నవాడమ్మ గోపాల స్వామి అమ్మ నా భక్తురాల.
వారికన్నా చిన్నవాడమ్మా గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
వారికన్నా చిన్నవాడమ్మ గోవిందరాజు అమ్మ నా భక్తురాల.
ఆయన కన్నా చిన్నవాడమ్మా గోవిందల రాజు అమ్మ నా భక్తురాలా.
వారికన్నా చిన్నవాడమ్మ శ్రీ వెంకటరమణ అమ్మ నా భక్తురాల.
ఆయన కన్నా చిన్నవాడమ్మా శ్రీ వెంకటరమణ అమ్మ నా భక్తురాలా.
అమ్మ భక్తురాల,
స్వామి మద్దిలేటి మహానుభావ,
అందరికన్నా పెద్దవాడు పెద్ద ఓబులేసు, వారికన్నా చిన్నవాడు చిన్న ఓబులేసు, వారికన్నా చిన్నవాడు కదిరికవలటువంటి మా అనేటువంటి కదిరి నరసింహ, వారికన్నా చిన్నవాడు గణమద్దులేటి, వారికన్నా చిన్నవాడు గోపాలస్వామి, వారికన్నా చిన్నవాడు గోవిందరాజు, ఆరుగురు కాటికి చిన్నవాడు శ్రీ వెంకటరమణ.
పెదవోబులేసు చిన్నబోబులేసు. అవునన్నయ్యా, అవును అవును స్వామి, అవును.
మా భక్తురాల, అమ్మా భక్తురాల, అమ్మ ఏమి నా భక్తురాల, నా భక్తురాల, హరి భక్తురాల,
మహాభాగ్యంబు కదా దేవా. అన్నయ్యా, అమ్మ ఏమి నా భక్తురాలా, ఓ భక్తురాలా, హరిభక్తురాలా.
ఏమి కొదవయ్యో కలిగి తల్లి
ఏమిటన్నయ్యా,
నాతో తెలప
ఏమి కొదవయో కలిగినమ్మా కోగిలకొచ్చావు నాతో తెలపమ్మా.
ధనధాన్యంబుల కొరత కలుగున పాల్గొండలోన నా భక్తురాల,
ధనము ధాన్యము కొదవ కలిగిన ఓ భక్తురాలా, హరిభక్తురాలా.
ఒక్క రోజుముల కొరత కలుగున పాల్గొండలో నా భక్తురాల,
అవును కదా అన్నయ్య, రొక్క రోజనము కొదవ కలిగిన ఓ భక్తురాలా, హరిభక్తురాలా.
ఏమి కొదవయ్యో కలిగి తల్లి కోవెలకొచ్చావు నాతో తెలపమ్మ.
అవునన్నయ్యా, ఏమి కొదవయో కలిగేనమ్మా కోకిలకొచ్చావు నాతో తెలపమ్మా.
అమ్మా భక్తురాల, ఆ యొక్క పాల్గొనపురి పట్నమున ఏమి కొదవ కలిగిన నా కోవలమంత బస్సు పట్టొచ్చావు మా భక్తురాల.
మహానుభావ, అవును, దాని విధానము తెలుపద ఆలకించదు అన్నయ్యా.
అలాగే తెలపమ్మా.
గోవిందనారాయణ వైకుంఠ వాస గోవింద రమ రామవో రామ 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 హరి రామ గోవింద రామ రామ రామ. గోవింద కులము ధరించను ఆరు మంది అన్నగారు, నాకు ఆరు మంది కొడుకులు కలిగిరి పాలుగుండనా. గోవింద ఆరు మంది కొడుకుల సందున అన్నగారు, నాకు ఆడబాల సంతానము లేదే అన్నగారు. అవునన్నయ్యా, గోవిందాడబాల సంతానము కొరకు అన్నగారు నేను కదిరి కోవెలకు వచ్చినానే అన్నగారు. అవునన్నయ్యా, కదిరి దేవుడా మహానుభావుడా, అవును కదన్నయ్యా. స్వామి కదిరి దేవుడా, మరి కులము చెప్పడానికి నా గర్భవాసమున 6 మంది కొడుకులు కలిగారు, 6 మంది కోడాన్లు ఉన్నారు.
అమ్మా భక్తురాల. ఆహా, అవును తల్లి.
మరి నోరారా అమ్మ అని పిలవడానికి కానీ, మా ఇంటి గోత్రం ఎత్తి చెప్పడానికి కానీ నా గర్భవాసమున ఆడబాల సంతానము లేదా అన్నయ్యా. అటువంటి ఆడబాల సంతానము కొరకు నీ కదిరి గోగిలి పట్టణానికి వచ్చి పూజలు చేసి వరపడి ఉన్నాను కదా దేవా.
అమ్మా భక్తురాల, ఆడ బాల సంతానం కొరకే మా కోళ్ళమంత బస్సు పట్టి వచ్చావు మా భక్తురాలు.
అన్నయ్యా. అవును స్వామి,
నా దిక్కు మాట ఆలకించావు మా భక్తురాలు.
తెలపండి అన్నయ్యా.
అమ్మ వినవే నా భక్తురాల, నా భక్తురాల, హరి భక్తురాల,
అమ్మ వినవిన భక్తురాలా ఓ భక్తురాలా హరి భక్తురాలా.
ఆడ బాల సంతానము నీకు అవసరము లేదు నా భక్తురా.
ఏమిటి దేవా? ఆడబాల సంతానము నీకు అవసరము లేదు ఓ భక్తురాలా.
అమిడితేను ఓ ఆడా జాతి అదెంత సుఖము నా భక్తురాల.
అమృతేమురు ఆడ జన్మము అది కొంత సుఖము ఓ భక్తురాలా.
అమలకుంటే ఓ ఆడా జాతి అడువుల్ల పాలు నా భక్తురాల.
అమరకపోయిన ఆడ జన్మము అడవుల పాలు ఓ భక్తురాలా.
పట్టిన తపస్సు విడిచి నీవు పాల్గొంటాదే నా భక్తురాల.
ఎంత మాత్రము వెళ్ళనన్నయ్యా. పట్టిన తపస్సు విడిచి నీవు పాల్గొండ కిల్లు ఓ భక్తురాలా.
మా భక్తురాల, ఆడబాల సంతానమే మాత్రం అవసరము లేదు.
మహానుభావ, అవును.
అమిడితేను ఓ ఆడ జాతి అదంత సుఖము, అమలుకుంటే ఓ ఆడ జాతి అడువుల్ల పాలు.
ఆహా,
పట్టిన తపస్సు విడిచి నీవు తక్షణమే పాల్గొని జరువు మా భక్తురాలు.
అవునన్నయ్యా. అన్నయ్యా, అటువంటి ఆడబాల సంతానము నాకు ఇవ్వకపోయినా కానీ నా ముర కాస్త ఆలకించదవా దేవా?
అలాగే తెలుపు మా భక్తురాలు.
ఆహా గోవిందా దేవదేవా నారాయణ, ఆడబాల సంతానమురన్నా ఇవ్వకపోతేను, నాకు ఇవ్వకపోతేను.
గోవింద కుస్తులల్లా ముల్ల బాకురన్నా కుడిచేత బట్టి, అయ్యో కుడిచేత బట్టి.
ఏంటి మాట పలుకుతున్నావు మా భక్తురాలు?
స్వామి మహానుభావ, ఆడబాల సంతానము ఇవ్వకపోయినా కానీ నీ గుడి ముందరనే ప్రాణహత్య చేసుకుంటాను కానీ ఎంత మాత్రము మా నగరికి తిరిగి వెళ్ళను స్వామి.
అమ్మా భక్తురాలు, ఆడ బాల సంతానం ఇవ్వకుంటే మా కోవల మంది అంతటి పని చేయక మా భక్తురాలు.
స్వామి. అదేమిటి స్వామి?
పరి పరి విధంగా చెప్పినా నీ వాళ్ళకించలేదు కనుక.
అవును.
అలాగే ఆడ బాల సంతానం ఇచ్చేదన మా భక్తురాలు.
మహాభాగ్యం అన్నయ్యా.
అరటి పొలములో నిమ్మ పొలములో స్వామే గావించే కణమద్దులేటి.
అరటి ఫలములో నిమ్మ ఫలములో తానే గావించ కనమద్దులేటి.
పట్టవమ్మ ఓ కొంగు బట్టవే నా భక్తురాల హరి భక్తురాల.
అవునన్నయ్య. పట్టవమ్మ నీవు కొంగు పట్టవే ఓ భక్తురాలా హరిభక్తురాలా.
భక్తురాలు కొండమ్మకు స్వామి వనమిచ్చినాడు గణమద్దులేటి.
భక్తురాలు కొండమ్మకు రామ నాడు కనమద్దులేటి.
వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల.
వారవార శనివారము నాడు ఒక్క పొద్దులతో ఓ భక్తురాలా.
తలంటి తల స్నానము చేసి భోంచెయ్యవమ్మ నా భక్తురాల.
అలాగే అన్నయ్య. తల వంటి తల స్నానము చేసి భోంచేయవమ్మ ఓ భక్తురాలా.
పండ్లు తిన్న 10 గడియాలకు బాల గర్భములు నా భక్తురాల.
పండుతున్న 10 గడియాలకు బాల గర్భములే ఓ భక్తురాలా.
పుట్టబోయే చిన్నాడ బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టావమ్మా.
పుట్టబోయే చిన్నాడ బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టావమ్మా.
మా భక్తురాలు, వార వార శనివారము నాడు ఒక్క పొత్తులతో తలంటి తల స్నానము చేసి నేనిచ్చిన అరటి పొలంలో నిమ్మ పొలంలో భోంచేయగా తిన్న 10 గడియలకు బాలగర్భములు వచ్చిన మా భక్తురాల.
స్వామి మహానుభావ, అవును, ఒక్క పొద్దులతో ఆహా భోంచేయగా మహాభాగ్యం అన్నయ్యా.
పుట్టబోయే చిన్న ఆడబిడ్డకు చిన్నమ్మ నామకరణం చేయించు మా భక్తురాల.
అన్నయ్యా, ఈ అరటిపండ్లు తింటాను ఆడబిడ్డ పుడుతుందా?
అవునా మా భక్తురాల?
ఈ సంగతి తెలిసింది కొత్తకోట బస్ స్టాండ్లో 3 డజన్లు తినేసిందని కదన్నయ్యా.
నువ్వు కాకరకాయలు తిని ఉండాల్సింది, చేతికి తెచ్చేటావు అట్లే.
అలాగే వెళ్ళి వస్తానన్నయ్యా.
అలాగే వెళ్ళి వచ్చేదనమ్మా. మాటలాడుతా మాయ మాయరా కణమద్దులేటి దేవుడి మధులే.
కదిరి కోకిల చేరవచ్చరా గణమద్దులేటి దేవుడి మద్దులేటి.
చీరలో.